హాయ్ అండి, welcome to Madhu creations. మొత్తానికి మన బల్క్ ఆర్డర్ అయితే కంప్లీట్ అయింది. యాక్చువల్గా ఇది లాస్ట్ డే stitching చేసేటప్పుడు, ముందు డేస్ stitching చేసేటప్పుడు వీడియో తీయాలన్నా తీసేంత లేదు. లాస్ట్ అయిపోవడానికి వచ్చిన తర్వాత నేను చేశాను. అండ్ ఈ నెట్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ గురించి చాలా మంది డౌట్ ఉంటుంది కదా, నేను ఒకటి శాంపుల్గా చూపిస్తాను, మీకు అర్థమైతే ఓకే, లేదా ఇంకొక షార్ట్లో అయినా చూపిస్తాను. కొంచెం మైండ్ పెడితే అర్థమైపోతుంది, పెద్ద రిస్క్ ఏం కాదు. బట్ చూడగానే భయపడిపోతారు కదా ఇలా నెట్వి స్టిచ్ చేయాలి అంటే, అంటే ఆ నెట్ ఉన్నంత వరకే ఉండొద్దు అని. అండ్ మొత్తానికి ఈ బల్క్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత నేనైతే చాలా ప్రశాంతంగా ఉన్నా, అంటే చాలా హ్యాపీగా ఉన్నా. కాకపోతే కొన్ని రిస్కీ ఆర్డర్స్ ఉన్నాయి. రిస్కీ ఆర్డర్స్ అంటే చాలా ఉండడం కాదు, చాలా సార్లు అడిగేవాళ్ళు. ఇక సరే వాళ్ళకి కంప్లీట్ చేసేస్తే ఫస్ట్ నాకు ఒక టెన్షన్ పోయిద్ది. కాకపోతే ఇంకా ముందు ఇచ్చిన వాళ్ళు ఆపాల్సి వస్తుంది. బట్ ఓకే, ఇంకా వీళ్ళు ఇచ్చేస్తే నెక్స్ట్ టైం మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి చూస్తాను నేను. ఎందుకంటే నాకు ఏమంటారు, ఇంట్లో కూడా గొడవలు అయిపోతున్నాయి, ఈ గోలంతా పడ్డం వేస్ట్. కొంచెం అర్జెంట్ లేకుండా ఉండేవి చాలా, అంటే అవసరం లేకపోయినా చాలా సార్లు అడుగుతూ ఉండే వాళ్ళు మాత్రం తీసుకోవద్దని ఫిక్స్ అయిపోయాను. ఏమనుకోవద్దు మీరు అసలు, ఎందుకంటే నా సిచ్యువేషన్ ఒకసారి అర్థం చేసుకోండి. నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, దాన్ని నేను ఓవర్కమ్ చేసి మాత్రం కస్టమర్స్ దాకా రాలేను. అండ్ ఫస్ట్ అయితే ఈ నెట్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ చూడండి. అండ్ అమౌంట్ ఎంత అయిందో కూడా నేను ఎక్కువ లైక్ చేయను, చెప్తాను మీకు, మీకు ఒక ఐడియా ఉంటుంది. అండ్ ఆన్లైన్ ఆర్డర్స్ ఎలా తీసుకోవాలనేది కూడా చాలా మందికి డౌట్ ఉంటుంది, అది కూడా మీకు చెప్తాను ఎట్లా ఏంటి అనేది. ఫస్ట్ ఈ నెట్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ స్టిచ్ చేయాలంటే పైన మామూలుగా బోట్ నెక్ ఉంటుంది కదా, పైన స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. ఈసారి ఇంకా దగ్గర పెట్టి చూపిస్తా. ఇది కొంచెం వచ్చిన వాళ్ళకైతే అర్థమవుతుంది, మరి స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకైతే అర్థం కాదు. నేను కొంచెం జూమ్లో షార్ట్లో చూపించడానికి ట్రై చేస్తా. బట్ ఏం లేదండి, నెక్ నార్మల్గా బోట్ నెక్ మనం ఎలాగా కుట్టేసి తిప్పేసుకుంటామో, సింగిల్ పాదం మీద పెట్టి తిప్పుకుంటామో అలా తిప్పేసుకోవాలి. తిప్పేసిన తర్వాత మామూలుగా ఒక బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది కదా మనకి విత్ లైనింగ్. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే నెక్ దగ్గర స్టిచ్ చేస్తున్నా అనమాట. స్టిచ్ చేసి ఇప్పుడు మామూలుగా తిరిగేసుకుంటాం కదా, ఇప్పుడు ఏమవుతుంది, ఆ నెట్ దగ్గర కూడా మనకి లైనింగ్ అనేది ఉంటుంది. నేను ఫస్ట్ ఏం చేస్తున్నా అంటే, ఎందుకు ఒకటి మార్చి ఒకటి స్టిచ్ చేస్తున్నా అంటే, ఇది కింద జాయింట్ కూడా వచ్చింది, అదే చూపిస్తున్నా. కొంచెం రిస్కే ఇవి రెడీమేడ్వి మగ్గం వర్క్స్వి కుట్టేటప్పుడు, బట్ ఓకే. నాకైతే నిజంగా చెప్తున్నా, వీళ్ళవి స్టిచ్ చేసినంతసేపు మగ్గం వర్క్లో నీడిల్స్ విరిగిపోయినాయి కొంచెం, ఎందుకంటే చాలా సన్నగా ఉంది పూజిత చిన్నమ్మాయి అయితే, అది వర్క్ ఏమో చాలా పెద్దగా వేసేసారు. ఎంత ట్రయల్ చేద్దామన్నా కూడా మీ మగ్గంవి రెడీమేడ్ అవ్వడం వల్ల, చాలా పెద్ద పెద్దగా ఉండడం వల్ల పూసలు చాలా నీడిల్స్ విరిగిపోయినాయి. నియర్లీ ఒక ఒక ప్యాకెట్ అయిపోయి ఉంటుంది మొత్తం కంప్లీట్. అంటే ఒక సిక్స్ సెవెన్ ఉన్నాయి మగ్గం వర్క్ బ్లౌజెస్, ఇవన్నీ కంప్లీట్ అయ్యేలోపు. బట్ స్టిల్ నీడిల్ ఇరిగింది, కానీ నాకు పెద్ద రిస్కీగా ఏం అనిపించలేదు, మనకి ఆల్రెడీ వచ్చిన వర్కే అనిపించింది. చాలా మంచి కలిసి వచ్చినాయి అనమాట ఈ బ్లౌజులు. ఎందుకంటే ఇవి మొత్తం కూడా నేను సెవెన్ డేస్లో కంప్లీట్ చేసా. ఫస్ట్కు స్టార్ట్ చేసా, సెవెన్ డేస్లో మొత్తం ఫార్టీ నైన్ బ్లౌజెస్ కంప్లీట్ చేయడం అంటే అసలు నార్మల్ థింగ్ కాదు. ఎందుకంటే కంటిన్యూ ఒక రోజు ఒక టెన్ నైన్ కుట్టగలం, బట్ ఎవ్రీడే అన్నన్ని విత్ కటింగ్ stitching. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, అక్కడ నెట్ దగ్గర ఉంది కదా, మనం ఏం చేయాలంటే ఒక మార్కింగ్ పెట్టుకోవాలన్నమాట. తీసేసి బ్యాక్ తిప్పి ఒక మార్కింగ్, నేను మార్కింగ్ పెట్టలేదు ఇక్కడ, అంటే మీకు అర్థమవడం కోసం చెప్తున్నా. ఒక మార్కింగ్ పెట్టుకోండి నెట్ దగ్గర. మార్కింగ్ పెట్టుకొని ఆ నెట్ ప్లేస్ ఉంది కదా అంతవరకు కట్ చేసేసుకోండి అనమాట. కొంచెం ఎక్కువ కట్ చేసినా పర్లేదు, నెట్ మీద కనిపించకుండా ఉండాలి కదా. సో ఆ తర్వాత ఏం చేయాలంటే దాన్ని జస్ట్ మడత పెట్టుకొని హెమ్మింగ్ చేసుకోవడమే, కొంచెం జాగ్రత్తగా ముడతలు రాకుండా. ఇంక అంతకు మించి పెద్ద రిస్క్ ఏమి ఉండదు బ్లౌజ్ ఇలా అనమాట. ఇంకేం లేదు, జస్ట్ పైన నెక్ తిప్పేసుకుంటాము. తిప్పేసిన తర్వాత నెట్ ఎంతవరకు ఉందో అంతవరకు కటింగ్ చేసేసుకుంటాము. ఆ తర్వాత మడత పెట్టి హెమ్మింగ్ చేసుకుంటాం. చాలా ఈజీ. దీనికైతే హెమ్మింగ్ చేయాలి, ఎందుకంటే ఇది మగ్గం వర్క్. నేను ముందు చూపించా కదా వీడియో స్టార్టింగ్లో, అది కంప్యూటర్ వర్క్ అనమాట. దానికైతే నీట్గా స్టిచ్ వచ్చేసింది, అసలు ప్రాబ్లం లేదు. ఇది మాత్రం మగ్గం కాబట్టి కొంచెం జాగ్రత్తగా హెమ్మింగ్ చేసుకోవాలి, స్టిచ్ పడదు దీని మీద, బీట్స్ అవి ఉంటాయి కాబట్టి. సో మొత్తానికి మన ఆర్డర్ గురించి మాట్లాడుకుందాం. చెప్పాను కదా మీకు ఆల్రెడీ సెవెన్ డేస్లో కంప్లీట్ చేయగలిగాను అని. బట్ మొత్తానికి అసలు ఇంత త్వరగా అయిపోతుందని నేను నిజంగా కల్లో కూడా అనుకోలేదండి. అసలు అంటే మీ స్టార్ట్ చెయ్యక ముందు నుండే ఎప్పుడైతే ఫిఫ్త్కి కావాలి అన్నారో, బట్ వాళ్ళు కూడా కాంప్రమైజ్ అయ్యారు, నేను కూడా చాలా కష్టపడ్డాను నిజంగానే. ఎందుకంటే పాపం వాళ్ళు టైం ఉంటుందనే వన్ అండ్ హాఫ్ మంత్ పైనే అయిపోయింది, నాకు తెలిసి వన్ మంత్ పైనే అయిపోయింది వాళ్ళు ఇచ్చి. వాళ్ళు ఇంత ముందు ఇచ్చిందే నిదానంగా కుడతారని, నిదానంగా ఇంకా రిస్క్ ఇంత రిస్క్ నన్ను పెట్టొద్దనే పాపం వాళ్ళు ముందు ఇచ్చారు. బట్ రిస్క్ నేను తీసుకున్నా, వాళ్ళు పెట్టలేదు నన్ను. నిజంగా చెప్తున్నా కదా, బంగారం లాంటి కస్టమర్స్ ఎవరన్నా ఉన్నారంటే వీళ్ళే. నేను నిజంగా ఈ ఆంటీ కానీ భార్గవి కానీ పూజిత కానీ చేతులెత్తి దండం పెట్టినా కూడా అసలు తప్పే లేదనిపించింది. కొంచెం కూడా నన్ను రిస్క్ పెట్టలేదండి. ఇప్పుడు ఒక్క ట్రెండ్ ఇచ్చిన వాళ్ళే వంద సార్లు కాల్ చేస్తూ మెసేజ్ చేస్తూ ఉంటారు. యాభై ఇచ్చి నా చేతిలో పెట్టి వితౌట్ ట్రయల్ యాభై నా చేతిలో పెట్టి సింగిల్ ఫోన్ కాల్ లేకుండా ఎలా ఉన్నారా అనిపిస్తుంది నాకు నిజంగా. అంటే ఎవరికైనా ఒకలాంటి టెన్షన్ ఉంటుంది కదా, బట్ అంత నమ్మకం నా మీద పెట్టారు, అంత ఇంట్రెస్ట్గా నేను కుట్టాను, అంటే చాలా ఇష్టంగా కుట్టాను. ఇవన్నీ కష్టం కొన్ని కొన్ని నాకు కుట్టే కుట్టేటప్పుడు కూడా నాకు మనుషుల్ని బట్టి కూడా వాస్తవంగా చెప్తున్నా కదా, మనుషులు నన్ను ఎక్కువ రిస్క్ పెట్టారు అనుకోండి, అవసరం లేకపోయినా అడగడం, అలాగా రిస్క్ పెట్టారంటే నాకు నిజంగా వాళ్ళకి కుట్టినంతసేపు వీళ్ళు ఇంక నెక్స్ట్ టైం తీసుకోవద్దనే ఉంటుంది. ఎందుకంటే ఎవ్వరికి ఉండదు కదండి ఒక రిస్క్ తీసుకోవడం అనేది.
ఎంత టైలర్స్ అయినా కూడా మాకు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి, ఫ్యామిలీలో గొడవలు అవుతున్నాయి. నిజంగా చెప్పాలంటే ఇది అందరికీ అర్థం కాదు, టైలర్స్కి అర్థమవుతుంది అసలు ఫ్యామ్ ఇంకేమంటారు. బట్ నిజంగా అదేంటో మా ఆయన మూడు కూడా చాలా బాగుంది వీళ్ళే స్టిచ్ చేసేటప్పుడు. నేను ఇంత కష్టపడుతుంటే టూ డేస్ అయితే కంప్లీట్గా లీవ్ పెట్టేసుకున్నాడు. లీవ్ పెట్టేసుకొని స్టోన్స్ పెట్టడము, చిన్న చిన్న పనులు చేసేయడం, ప్రతి దానికి ఇప్పుడు హెమ్మింగ్కి ఇమీడియట్గా ఒక్కొక్కటి కుట్టడం, ఒక్కొక్కటి పంపించడం, అస్సలు రిస్క్ తీసుకోలేదు. ఇక ఇవన్నీ కూర్చొని చేశాడు. ఈయన కూడా చాలా ఇంట్రెస్టింగ్ చేశాడు. అది నాకు ఇంకా ఇది యాక్చువల్గా ప్రతి మిషన్ పరంగా ఏదన్నా ఒక చిన్న పని చెప్తేనే విసుక్కుంటాడు. ఇంట్లో పని ఎంతైనా చేస్తాడు కానీ మిషన్ పని అస్సలు చేయడు. బట్ చాలా ఓపిక్గా చేశాడు ఆయన కూడా. అండ్ నాకు చాలా ఇష్టంగా కుట్టాను ఇవన్నీ కూడా. And very well satisfaction. And amount twenty nine thousand అయింది బిల్లు మొత్తం కలిపి కూడా. ఎయిట్ థౌజండ్ ఆల్రెడీ ముందే ఇచ్చేస్తున్నారు. అండ్ ట్వంటీ వన్ థౌజండ్ నిన్న కొట్టారనమాట. ఇంకొకటి ఏంటంటే మేము ఇన్ని ఇచ్చాం కదా, ప్రతి దాంట్లో నాకు తగ్గించండి, డిస్కౌంట్ వేయండి, అసలు ఈవెన్ సింగిల్ డిస్కౌంట్ కూడా అడగలేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు నేను తక్కువే తీసుకుంటాను, ఇక్కడితో కంపేర్ చేస్తే తక్కువే తీసుకుంటాను అని. ఆ తక్కువలో కూడా మేము ఇన్ని ఇచ్చాం కదా, అన్ని ఇచ్చాం కదా అని అడిగే వాళ్ళు అడుగుతారు అఫ్ కోర్స్. బట్ సింగిల్ మాట కూడా ఇట్లా ట్వంటీ నైన్ థౌజండ్ అమ్మ bill, eight thousand already pay చేశారు కదా, so remaining twenty one thousand అనగానే ఈవెన్ ఆ వన్ థౌజండ్ తగ్గిస్తాను, ట్వంటీ థౌజండ్ వేస్తాను అని కూడా అనలేదు. నేను అదే చెప్తున్నాను కదా, అర్థం చేసుకునే మనుషులు ఉంటే మాకు కూడా చేయాలనే ఇంట్రెస్ట్ పెరుగుతుంది. బట్ నా కస్టమర్స్లు ఎవరు కూడా మోస్ట్లీ ఆఫ్లైన్, ఆన్లైన్ అంటే నాకు పెద్దగా టచ్ ఉండదు కాబట్టి ఆల్రెడీ నేను ప్రైజెస్ చెప్పేస్తా కాబట్టి పెద్ద రిస్క్ ఏం బెటరు. మనీ విషయంలో నాకు పెద్ద రిస్క్ ఉండదండి, ఎవరితోటి కూడా కంప్లైంట్స్ అసలు ఏముండవు. కొంతమంది టైలర్స్ది నేను చూశాను, అంటే ఎలా అంటే మొత్తం టూ మంత్స్కి ఇస్తారు, త్రీ మంత్స్కి ఇస్తారు మనీ అని చాలా టైలర్స్ చాలా వీడియోస్లో నేను చూశాను. కానీ నిజంగా అదృష్టం ఏంటంటే నాకు ఆఫ్లైన్, ఆన్లైన్, ఆన్లైన్ అంటే ఇంకా ఆఫ్ కోర్స్ మనీ ఇచ్చే తీసుకెళ్తారు, అది వేరే విషయం. బట్ ఆఫ్లైన్ అయినా కూడా ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారేమో ఇలా టూ మంత్స్ త్రీ మంత్స్ ఉంచుకునే వాళ్ళు. బట్ ఇద్దరు ముగ్గురే కాబట్టి నాకు పెద్ద రిస్క్ ఏమి ఉండదు, అంటే పనులు ఆగిపోయేది ఏమి ఉండదు. ఎందుకంటే దీన్ని ట్రస్ట్ చేస్తే నేను చాలా కడుతున్నా ఆల్రెడీ. మీకు ముందు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా నేను ఏమేమి పే చేస్తున్నా అనేది. అండ్ ఇంకొకటి ఎక్స్ట్రా లెవెన్ థౌజండ్ కూడా పెట్టుకున్నా మళ్ళీ ఈ మంత్ ఈ మంత్ నుండి, అంటే టూ మంత్స్ బ్యాక్ నుండి. సో ఇవన్నీ కూడా పే చేయాలంటే మనకి ఇన్ టైంలో కంపల్సరీ మనీ కావాలి కదా. సో ఎవరు అలా అయితే ఇబ్బంది పెట్టరు నిజంగా. ఆఫ్లైన్ వాళ్ళు కూడా, అసలు ఆఫ్లైన్ వాళ్ళు ఎవరు కూడా లిటరల్లీ అడుక్కుంటారు, నువ్వు బిల్లు పెడతావా లేదా, నువ్వు బిల్లు పెడతావా లేదా అని. అది నిజంగా అదృష్టం అనుకోవాలి. చాలా మందికి ఇబ్బంది పెడుతూ ఉంటారంట టైలర్స్ని, మనీ ఇవ్వకుండా ఆ ఇస్తాంలే ఇస్తాంలే అండం, ఇంకా ఇంకా కుట్టించుకుంటూ ఉండడం. నా దగ్గర అయితే మోస్ట్లీ ఎవరు అలా ఉండరు. అండ్ నేను కూడా నిన్న ఒకరు అనుకుంటా ఒక చాలా ఇబ్బంది పడి కుట్టాను. వాస్తవంగా చెప్పాలంటే చాలా అప్పటికి ఫుల్ ఆకలేస్తుంది అనమాట నాకు. ఫుల్ ఆకలేస్తుంటే ఇంక బనానాస్ ఉన్నాయి, బనానాస్ తీసుకొని మా ఇంట్లో బనానాస్ ఫ్రూట్స్లో మేబీ ఇంకేమైనా ఉండొచ్చు ఫేవరెట్. మా ఇంట్లో మొత్తానికి బనానా ఫేవరెట్ అనమాట. ఈవెన్ బుడ్డోడు కూడా తింటాడు బనానా. మినిమం త్రీ తింటా నేను. సేమ్ సేమ్ శాన్వికి వచ్చింది, శాన్వి కూడా అంతే, చిన్న చిన్న అయితే త్రీ తింటది మినిమము, ఒకటి రెండు తింటే అసలు ప్రశాంతంగా ఉండదు అనమాట. బట్ శాన్వి ఫ్రూట్స్ ఎక్కువ తింటది, కానీ ఆదిత్య పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. ఇక మూవీ ఒకటి పెట్టుకొని చూస్తూ అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉండింది తనది. ఎవరు నాకు నేమ్ గుర్తురాట్లా, స్కిప్ చేద్దాం. అమ్మాయి అనమాట, తెలుగు అమ్మాయి, తమిళ్లో వర్క్ చేస్తుంటారు ఎక్కువ, ఈ మధ్య తెలుగుకి వచ్చారు కదా తను. సో నాకు కంప్లైంట్ అంతా ఉండేది దేని గురించి కాదు, ఓన్లీ అవసరం లేకపోయినా ఎందుకు ఇన్నిసార్లు కొంచెం అర్థం చేసుకోవచ్చు కదా. నాకు ఉంచుకోవాలని ఉండదండి అసలు బట్టలు అక్కడ ఉన్న దగ్గర నుంచి నాకు టెన్షన్ అనమాట. నిజంగా ఉంచుకోవాలని ఉండదు నాకు. బట్ సిచ్యువేషన్స్ ఒక్కొక్కసారి ఇప్పుడు ఒకటే రోజు నలుగురు పట్టు పడితే ఎవరి అని కుట్టాలో నాకు అర్థం కాదు. అలా ఒక అంటే ఫస్టే నేను అదే అనుకుంటున్నా, ఫస్టే డేట్ ఫిక్స్ చేసేసుకొని ఈసారి తీసుకునేటప్పుడే చెప్పడం బెస్ట్. అండ్ టైం కూడా పడుతుందండి, మినిమం ఫిఫ్టీన్ డేస్ కావాలి కంపల్సరీగా టైము. ఎందుకంటే మీకు తెలుసు వర్కర్ లేరు, ఓన్లీ లత నేనే మేమిద్దరమే స్టిచ్ చేస్తూ ఉన్నాం ప్రజెంట్. వర్కర్ లేరు కాబట్టి మాకు టైం కావాలి. లత రెస్ట్ లేకుండా వర్క్ చేస్తుంది, నేను వర్క్ చేస్తున్నా. బట్ స్టిల్ చూస్తాం వర్కర్ని ఫ్యూచర్లో మాత్రం కంపల్సరీ ఒక ఐడియా అయితే ఉంది. బట్ కంపల్సరీ ప్రైజెస్ అనేది కొంచెం హై చేయాల్సి వస్తుంది, fifty to hundred each one day, ప్రతి దాని మీద ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ వరకు హై చేయాల్సి వస్తుంది, ఎందుకంటే పే చేయాలి కదా వర్కర్కి. సో దానికోసం. అండ్ ఆన్లైన్ ఆర్డర్స్ ఎలా తీసుకోవాలి అనేది చాలా మందికి డౌట్ ఉంది. అండ్ వాట్సాప్లో నాకు పెడుతున్నారు, అక్క ఎలా తీసుకోవాలి ఆన్లైన్ ఆర్డర్స్ అని. మీకు కొంచెం ఎవరికి బేసిక్గా పుట్టగానే ఎవరికి టాలెంట్ ఉండదని, ఈవెన్ నేను ఈరోజు యూట్యూబ్ చేస్తానని కూడా అసలు నేను కల్లో కూడా అనుకోలేదు. బట్ చిన్న చిన్నగా స్టార్ట్ చేసాము అంటే కొంచెం అలవాటు అవుతూ ఉంటే కొంచెం ఇంట్రోవర్ట్ నుండి ఎక్స్ట్రోవర్ట్గా మారే, మరీ ఓవర్ హైప్తో చేయాల్సిన అవసరం లేదు ఏది కూడా. మన వర్క్ గురించి మనం చెప్తే జస్ట్ చాలు. సో మన వర్క్ గురించి మనం చెప్పగలిగితే చాలు. నేను మోస్ట్లీ అలాగే చెప్పాను. అండ్ మీరే చూస్తున్నారు కదా, నాకు పెద్దగా టూ థౌజండ్ నియర్ బై ఉంది, ఇంకా టూ కే కూడా ఫుల్గా కాలేదు. బట్ ఆర్డర్స్ మాత్రం మంచిగానే ఉన్నాయి యూట్యూబ్ నుండి కానీ ఆఫ్లైన్. ఆఫ్లైన్ అంటే ఎప్పుడూ ఉండేవే ఇవన్నీ, బట్ ఆన్లైన్ నుండి ఇన్నిన్ని రావడం కూడా. అండ్ నేను ఈ మన ఈ బల్క్ ఆర్డర్ అమౌంట్తో ఒక వస్తువు కూడా తీసుకున్నా. ఏదో గెస్ చేస్తే మీరు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా ఏం తీసుకున్నా అనేది. షూర్గా చూద్దరు కానీ, ఎందుకంటే నా లైఫ్ టైంలో వచ్చిన ఒక బల్క్ ఆర్డర్ అనమాట ఇది. యాక్చువల్గా ఇప్పుడు ఒక ఫిఫ్టీ ఒక మనిషి కుట్టించుకోవడం అంటే, అదే ఒక ఫ్యామిలీ కుట్టించుకోవడం అంటే పెద్ద విషయం కాకపోవచ్చు, బట్ ఒక్కటేసారి ఇవ్వడం అనేది నాకు నిజంగా పెద్ద విషయమే. ఇప్పుడు వన్ మంత్లో టూ మంత్స్లో చాలా రెగ్యులర్గా కస్టమర్స్ రెగ్యులర్గా కుట్టించుకునే వాళ్ళు టెన్ ఫిఫ్టీన్ అలా కుట్టించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే టూ మంత్స్లో ఇలా కంప్లీట్ అవుతుంది, బట్ సింగిల్ టైం ఒకటేసారి అది కూడా ఆన్లైన్ నుండి రావడం చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ థింగ్ చాలా టెన్షన్ కూడా ఉండింది అది ఇచ్చేంత వరకు. బట్ ఒక్క లెహెంగా మాత్రం కట్ చేసి నేను అది సెమీ స్టిచ్డ్, వాళ్ళకి మిషన్ ఉందన్నమాట, అది స్టిచ్ చేసేసుకుంటారులే అనుకున్నా. తీరా చూస్తే అది కట్ చేసి నార్మల్గా లెహెంగా కుట్టమన్నారు. ఆ సంగతి నేను మర్చిపోయా. అది ఒక్కటి మాత్రం నా దగ్గర ఉంది, నేనే అది లెహెంగా స్టిచ్ చేసి ర్యాపిడో చేసేస్తాను అని చెప్పాను. ఓకే అన్నారు. నిజంగా అసలు ఎంత కూల్గా ఉన్నారంటే నేను ఇంత కూల్గా ఉండే వాళ్ళని చూడలేదండి. ఎవరైనా కూడా అటు టైలర్స్ ఇటు కస్టమర్స్, కస్టమర్స్ ఏమో టైలర్స్ని తిట్టుకోవడం, టైలర్స్ ఏమో కస్టమర్స్ని తిట్టుకోవడం కాదు, అది కాదు ఇక్కడ జరుగుతుంది. ఏదైనా కూడా ఎండ్ ఆఫ్ the day మనం మనుషులం కదా, ఒకళ్ళ గురించి ఇంకొకళ్ళు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు చాలా రెగ్యులర్గా ఇచ్చే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు వీళ్ళని మాత్రం నేను అర్థం చేసుకున్నా. నాకు వీళ్ళు కంపల్ నాకు ఫిఫ్త్ కావాలండి అనగానే నేను ఒక్క క్షణం కూడా వీళ్ళు నన్ను ప్రెషర్ పెడుతున్నారు అని ఫీల్ అవ్వలేదు. నాకు one percent zero point one percent కూడా ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు నాకు చాలా టైం ఇచ్చారు, మధ్యలో ఎప్పుడు అడగలేదు. సరే అండి దసరా అయిపోయినాక స్టిచ్ చేస్తానని చెప్పాను నేను ఇట్లాగా అనగానే ఓకే, నేను ఆ మాట చెప్పగానే ఓకే అండి అన్నారు. బట్ వాళ్ళకి ఎంగేజ్మెంట్ పెళ్ళి ఒకటి ఇమీడియట్గా పెట్టుకున్నారంట, కొంచెం అర్జెంటుగా. సో అర్జెంట్గా పెట్టుకోవడం వల్ల ఇవన్నీ కావాలి కదా వాళ్ళకప్పుడు పెళ్ళికి వెళ్ళాలి అంటే, సో దానికోసం అని చెప్పి అడిగారు. సో నేను మొత్తానికి వాళ్ళు ఫిఫ్త్కి అడిగారు, నేను సెవెంత్కి ఇచ్చా. అంటే సెవెన్ డేస్ కంప్లీట్గా పట్టింది. ఫిఫ్త్ నైట్ వరకు అనుకున్నాం కానీ ఇక కాలేదు. నేను ఏం చెప్పానంటే, నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పా కదా, నేను రిమైనింగ్ మీరు ఊరికి వెళ్ళినా కొరియర్ చేస్తా అండి అంటే, ఆ చిన్న పాపకి కూడా లీవ్ ఏదో దొరకలేదంట. సో నైన్త్ నైట్కి వెళ్తా అంటే నేను సెవెంత్ వరకు కంప్లీట్ చేసి ఎయిత్కి వాళ్ళ చేతిలో పెట్టేసా. నైన్త్కి వాళ్ళు ఊరు వెళ్తున్నారంట, ఇంకా టికెట్స్ బుకింగ్స్ అయిపోయిందంట, సిక్ లీవ్ పెట్టి వెళ్తున్నా అక్క, ఇట్లా లీవ్స్ దొరకలేదు అని అన్నారు. నేను నిజంగా ఎన్నిసార్లు thank you చెప్పినా కూడా నాకు చాలా తక్కువే. దేని దగ్గర నాకు రిస్క్ లేదు, ఇటు అమౌంట్ ఇచ్చే దగ్గర కానీ, ఇటు నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు కానీ, మోడల్ దగ్గర కానీ. నాకు జస్ట్ మోడల్స్ పెట్టమన్నారు, నేను పెట్టాను, త్రీ పిక్స్ పెట్టేశారు, యాజ్ it is కుట్టేశాను. దానికి మళ్ళీ ఫోన్ చేసి అదను ఇదను ఏం చెప్పింది ఏం లేదు. నేను మ్యాక్సిమం మీకు చేస్తున్న రిక్వెస్ట్ అండి, ఇది చాలా పెద్ద రిక్వెస్ట్. మ్యాక్సిమం ఫోన్ కాల్స్ చేయొద్దండి. నేను మాట్లాడలేకపోతున్నాను నిజంగా, చాలా హెడేక్. నేనే కాదు ఎవరు మాట్లాడలేరు, మనుషులు పెరిగే కొంది మాట్లాడలేము. ఫోన్స్ ఎక్కువ మాట్లాడడం వల్ల stitching చేయలేకపోతున్నాం అనమాట. అదే మెసేజ్ అనుకోండి, కూల్గా కూర్చొని ఫ్రీగా ఉన్నప్పుడు హ్యాపీగా ఇచ్చేయచ్చు. అండ్ మన name offline name S L N S fashions. ఇది నేను ఒక షార్ట్ వీడియోలో కూడా చెప్తాను, ఎందుకంటే పాపం మొన్న మన యూట్యూబ్ కస్టమర్స్ వచ్చారు, నేను అప్పుడు షాప్లో లేను అనమాట. షాప్లో లేను, పక్కనే రోజా బ్యూటీ పార్లర్ కూడా ఉంటుంది, మీరు ఒకవేళ ఉంటే వస్తే. సో షాప్లో లేను, పాపం చాలా ఎత్తుక్కున్నారంట. నేను ఫోన్ షాప్లో పెట్టి ఇంటికి వెళ్ళా. చాలా ఎత్తుక్కున్నారంటే ఇక్కడ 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 ఇక్కడే మాధురి అనగానే, ఇక్కడ కూడా నేను కొత్తగా వచ్చా కదా పెద్దగా తెలియదు, అట్లీస్ట్ ఇంటి దగ్గర అయితే తెలుసు. సో అందుకే చెప్తున్నా ఎస్ఎల్ఎన్ఎస్ ఫ్యాషన్స్ అండి నేము ఆఫ్లైన్లో. అండ్ నేను వెళ్ళేసరికి వెళ్ళేసరికి అదే ఎగ్స్ ఫ్రై బాయిల్ చేసేసి ఆనియన్స్ కట్ చేసి పెట్టి నేను వచ్చి కర్రీ చేస్తా అని చెప్పా. బట్ ఏం చేయలేదు, బిస్కెట్ అయ్యింది, ఆనియన్స్ మాడబెట్టాను. నేను మెసేజ్ మెసేజెస్కి రిప్లై ఇచ్చుకుంటున్నా, రిప్లై ఇచ్చుకుంటూ ఆనియన్స్ మాడిపోయిన ఊరికనే హైలో పెట్టినట్టున్నా. మళ్ళీ అవి పక్కన పడేసి హరినే చేశాడు పాపం. నేను ఇంక అంతసేపు ఉండలేను, నేను వెళ్తాను, రేపే కదా వాళ్ళు వచ్చేది అనగానే సరే నువ్వు వెళ్ళలే, నేను చేసుకొని నేను నువ్వు అడుగుతాను చెప్పులే అన్నాడు. కర్రీస్ మ్యాక్సిమం హరి చేయడం అనమాట, నేనే చేస్తాను. అందుకని కర్రీస్ గురించి పెద్దగా తెలియదు. మామూలుగా టిఫిన్స్ వరకు అయితే హరికి వచ్చు అన్నీ, మనం ఏం చెప్పక్కర్లేదు, ఏ క్లాస్గా చేస్తాడు, సూపర్ చేస్తాడు టిఫిన్స్. చట్నీలు చాలా రకాలు, ఒక నాలుగైదు రకాలైనా చేస్తాడు చట్నీలు. సో బట్ కర్రీస్ పెద్దగా రావు. అండ్ నాకు కూడా పెద్దగా ఇష్టం ఉండదు అనమాట. నాకు చేసి నేను చేస్తేనే నచ్చుతుంది నాకు కూడా, నేను సూపర్ చేస్తానని కాదు కానీ హరికి అలవాటు లేదు కదా, ఏదో ఒకటి కొంచెం అటు ఇటుగా ఉంటుంది. అందుకని ఇంక బట్ స్టిల్ ఏం చేయలేమని చెప్పి మళ్ళీ టైం లేదు, మళ్ళీ నువ్వు ఆనియన్స్ కట్ చేసి అది ఫ్రై అయ్యి కర్రీ చేసి తినేంత వరకు నాకు తీసుకురా అని చెప్పి నేను ఇంకా వచ్చేసా షాప్ దగ్గరికి. సో అదన్నమాట విషయం. మొత్తానికి అమౌంట్ గురించి కూడా చెప్పాను కదా, ట్వంటీ నైన్ థౌజండ్ వచ్చింది. అండ్ మీకు online order sorry online order గురించి చెప్పాను మీకు నేను. Online orders maximum YouTube or ఇన్స్టాలో మీరు కంపల్సరీ పక్కన వాళ్ళతో ప్రమోషన్ చేయించుకునే కంటే కూడా మీకు వచ్చిన ఆర్డర్స్ మీరు డైలీ పెట్టుకోవడం బెస్ట్. ఇప్పుడు నేనున్నాను చెప్తా, ఒక ప్రమోషన్ చేయాలి అంటే ఒక వస్తువో లేదా ఏదో ఒకటి తీసుకొని చేస్తారు కదా, అలా తీసుకుంటే ఒక వీడియోనే ఉంటుంది. అదే మీరే చూసుకుంటే క్లిక్ అవ్వదు అంత త్వరగా. బట్ ఓకే, కొంచెం నేను చెప్పాను కదా, నాకైతే టెన్ డేస్ లోపలే, వన్ మంత్ లోపలే టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయ్యింది అంతే.
అప్పుడే నాకు ఆర్డర్ అనేది వచ్చిందనమాట. నేను చాలా థ్రిల్ అయ్యాను అప్పుడు, చాలా హ్యాపీ. అండ్ ఆ రిలేషన్ మాది ఫస్ట్ కస్టమర్ది, ఇప్పటికీ ఆ రిలేషన్ సాగుతూనే ఉంది. ఈ వర్క్ అయితే ఇప్పుడు చూపించా కదా వర్క్, ఎంత సూపర్ వర్క్ అంటే డిజైన్ అయిపోయిన తర్వాతే మిషన్ ఆగుతుంది అనమాట ఒక్కసారి కూడా. అందుకే ఫినిషింగ్ కూడా అంత నీట్గా ఉంటుంది అది. అండ్ వర్క్స్ కూడా చాలా నచ్చాయి. ఆంటీ అయితే వేసుకొని చూసింది అండ్ పూజిత కూడా వేసుకొని చూసింది. బ్లౌజెస్ నేను అలా బ్లైండ్గా ఇచ్చేయడం నాకు కూడా నచ్చలేదు అనమాట. ప్లీజ్ వేసుకోండి అంటే వద్దులమ్మా, ఏదన్నా లూజ్ టైట్ ఉంటే మిషన్ ఉంది కదా వేసుకుంటా అన్నారు. ఆహా ఒకసారి వేసుకోండి అంటే అంటే ఈ ఇచ్చింది ఏంటంటే ఆంటీవి అండ్ ఇద్దరు ఆడపిల్లలు ఆంటీకి వాళ్ళిద్దరి అనమాట. సో పెద్దమ్మాయి పెద్దమ్మాయి రాలేదు, చిన్న పాప అండ్ ఆంటీ వచ్చారు, పూజీ అండ్ ఆంటీ వచ్చారు. పూజీ ఒక రెండు మూడు బ్లౌజులు వేసుకొని చూస్తుంది అండ్ ఆంటీ ఏమో ఒక మూడు తని నాలుగు ఉన్నాయి, నాలుగు మూడు వేసుకొని చూసారు. అంత పర్ఫెక్ట్గా ఉందమ్మా బాగుంది అన్నారు. హ్యాండ్స్ ఒక పావు ఇంచు లూజ్ ఉండింది ఒకటి, అదొకటి వేసి ఇచ్చేసా. నాకు కొంచెం ప్రశాంతం అనమాట. ఈ వీడియో కాల్ చేసి హరికి చూపించుకుంటూ ఉన్నా, అంటే కరే ఆనియన్స్ ఫ్రై అయినాయా అది ఇదని చూపిస్తున్నాడు. కారం ఎంత వేయను ఈ స్పూన్తో, ఈ కారం అనమాట, అందుకే రెడ్గా ఉంది. అసలు మాకు టైలర్స్ కష్టాలు చూడాలి, మూడు బాగున్నప్పుడేమో ఇవన్నీ చేస్తారు, కొంచెం కోపం వచ్చిందంటే నీకు ఎప్పుడు ఇదే గోలా, నీకు అసలు నువ్వు ఎప్పుడైనా కష్ట అటు కస్టమర్స్తో తప్ప ఎప్పుడన్నా ఇక్కడ ఇంట్లో మనుషుల్ని పట్టించుకుంటావా అది ఇదని మాట్లాడతారు అనమాట. అందరి ఇళ్ళలో ఉండేదే ఇది. But end of the day అటు కస్టమర్స్కి మనం ఇంపార్టెంటే, మనకి కస్టమర్స్ ఇంపార్టెంటే. నేను చెప్పేది అయితే ఒకటే అండి, అర్థం చేసుకోండి జస్ట్ చాలు. ఎవరినైనా ఇప్పుడు కస్టమర్ మనల్ని అర్థం చేసుకున్నారంటే మనం ఆటోమేటిక్గా కస్టమర్ని అర్థం చేసుకుంటాము. ఎప్పుడు అర్జెంట్ కాదు నీ ఇష్టం నువ్వు ఎప్పుడైనా కుట్టు అనేవాళ్ళు ఒక్కసారి నాకు ఇది అర్జెంట్ ఉంది అనగానే నేనైతే ఒక్క సెకండ్ కూడా ఆలోచించను. కానీ ఎప్పుడు టార్చర్ చేస్తూనే ఉంటారు చూడండి కొంతమంది, వాళ్ళ గురించి అయితే ఇంక మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికే చూస్తా. ఎందుకంటే నాకు మనీ కంటే, మీకు ఇంతకు ముందు కూడా చెప్పా, ఆ ఆర్డర్ నుంచి వచ్చే మనీ కంటే నాకు నిజంగా ప్రశాంతత చాలా ఇంపార్టెంట్ అండి. నేను అటు జాబ్ మ్యాన్ మెయింటైన్ చేయాలి, ఇటు ఫ్యామిలీని మెయింటైన్ చేయాలి, ఇద్దరు పిల్లలు అండ్ స్టిచ్చింగ్. ఇక నన్ను మరీ హెవీగా టార్చర్ చేస్తూ ఉంటే మాత్రం నేను కాదు ఎవరు కూడా కుట్టలేరండి. కొంచెం అర్థం చేసుకోండి, అదొక్కటి నా నా సైడ్ నుంచి రిక్వెస్ట్. ఇదొకటి, ఫోన్ కాల్స్ ఒకటి నా సైడ్ నుంచి మీకు ఒక రిక్వెస్ట్. ఎందుకు చెప్తున్నా అంటే చాలా మంది ఉన్నాయి నా దగ్గర యూట్యూబ్ కస్టమర్స్వి అండ్ న్యూ వాళ్ళు కూడా రీసెంట్గా న్యూ ఆర్డర్స్ కూడా ఉన్నాయి యూట్యూబ్ నుండి వచ్చినవి. అవన్నీ మీకు ఫ్యూచర్లో అప్డేట్ చేస్తూ ఉంటాను షార్ట్స్లో. ఆర్డర్స్ అనేది మ్యాక్సిమం షార్ట్స్లోనే చూపిస్తూ ఉంటా, ఫ్రాక్స్ స్టిచ్ చేసిన. బట్ ఈ దసరావి ఏవి అసలు కుదరలేదనమాట. ఎంత ట్రై చేశానో నేను, చెప్పడానికి, I mean చూపించడానికి. బట్ చాలానే వీడియోస్ తీయకుండానే ఇచ్చేయాల్సి వచ్చింది, ఎందుకంటే అంత ఎమర్జెన్సీ ఎమర్జెన్సీగా ఉంది కదా. So end of the day, final of the video నేను చెప్పేది ఏంటంటే, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి. మీకు ఎప్పుడైనా అర్జెంట్ ఉన్నా నేను కుట్టిస్తా, కానీ ప్రతిసారి అర్జెంట్ అంటే మాత్రం అవ్వదు. ఇక్కడ నేను ఇంకా గట్టిగా చెప్పడం వల్లే ఆగుతున్నారు తప్ప, నేను ఇంక ఇది ఇప్పుడు అవ్వదు అంటే తప్ప, నన్ను అర్థం చేసుకొని నేను ఇంకా చెప్పాలంటే నేను ఒక టూ డేస్లో ఇస్తాను అనగానే, ఇట్లా అర్జెంట్ ఉన్నాయండి టూ డేస్లో ఇస్తాను అని చెప్పగానే, పర్లేదులేమ్మా నాకు అంత అర్జెంట్ ఏం లేదులే, సరే ఒక వన్ వీక్ తీసుకో అక్క ఒక అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ దీపిక, వాళ్ళు ఇచ్చి కూడా చాలా డేస్ అయ్యింది. Thank you so much Deepika, time ఇచ్చారు మీరు. మమ్మీకి కూడా thank you చెప్పు. అండ్ నిజంగా ఇలాంటి కస్టమర్స్ని నేను కూడా కేర్ చేస్తా అండి. ఇంకొకసారి నాకు చాలా అర్జెంట్ ఉంది అనగానే నేను టక్కున కుట్టిస్తాను. నాకు ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా కూడా నిజంగా నాకు ఈ ఈ టైంకి నన్ను అర్థం చేసుకున్నారంటే, ఇంకొకసారి వాళ్ళు ఎంత ఎమర్జెన్సీలో ఉన్నారు అంటే నేను ఎంత ఎంత ఎమర్జెన్సీలో ఉన్నా సరే నేను కుట్టిస్తాను. బట్ ప్రతిసారి కుట్టావా, ఈ రోజు కుడతావా, రేపు కుడతావా, ఈరోజు సాయంత్రం కుడతావా, నైట్కి నువ్వు చచ్చిపో అంటే మాత్రం నేనేం చేయలేను. ఎవరైనా అర్థం చేసుకోవాలండి, టైలర్స్ అని కాదు కస్టమర్స్ అని కాదు, కానీ నా సిచ్యువేషన్ని కొంచెం అర్థం చేసుకుంటే, నేను అసలు నేను ఇప్పుడు కుట్టాలని లేదు నాకు, నిన్ననే ఇచ్చాను కదా, ఒక టూ డేస్ నాకు గ్యాప్ ఇవ్వండి, నేను స్టార్ట్ చేసుకుంటా అన్ని మీకు కుట్టిస్తాను, ఎవరి ఆపను. ఇవి అయితే అయిపోయాయి, బల్క్ ఆర్డర్ అయితే ఇచ్చేసాం కదా, మిగతా అన్నీ one by one one by one నేను ఇచ్చేస్తూ ఉంటాను రోజుకొకటి. మీరు కొంచెం అర్థం చేసుకోండి జస్ట్ చాలు. సో మొత్తానికి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.